నా పేరు వాంగడోత్ గోపి, మాది బోడియాతండ, కొణిజర్ల మండలం, ఖమ్మం జిల్లా. మేము ఆక్సివేజ్ను వైకే స్టార్ ఖమ్మం నుంచి శ్రీ సాయిరామ్ కాలవొడ్డు శ్రీ సాయిరామ్ షాప్ నుంచి తెచ్చామండి. చాలా గ్రోతింగ్ వచ్చింది, బ్రాంచెస్ చాలా బాగా వచ్చింది, హైట్ పెరిగింది, కాయలు కూడా బాగున్నాయి. రైతులైతే ఇంకోసారి కొట్టుకోవచ్చు, చాలా పర్లేదు. రిజల్ట్ అయితే చాలా బాగుందండి. ఆక్సివేజును వైకే స్టార్ రిజల్ట్ మాత్రం చాలా బాగుందండి. దీనికి కాయలు కూడా కొంచెం లావుగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. రైతులు మాత్రం మంచిగా కొట్టుకోవచ్చండి, రిజల్ట్ పర్లేదు. మాతో పాటు మా బాబాయ్ కూడా కొట్టిండు.
కొట్టారండి. మీ పేరు ఏంటండి?
మా గోడాతండ.
పేరు?
మోతీలాలు. మేము కూడా కొట్టామండి 4 ఎకరాలకి. రిజల్ట్ కూడా బాగానే ఉంది. పూత పిందె కూడా మంచిగానే ఉంది.
ఓకే.
పర్వాలా, మందు కొట్టుకోవచ్చు.
మీరు వేరే చోట వేరే కంపెనీ మందులు కొట్టారు, అవి ఎలా ఉన్నాయి?
అది కొద్దిగా తేడా అనిపిస్తుంది.
దీనిలాగా అడ్డంగా కొమ్మలు వస్తలేవు, కాయలు సెట్టింగ్ కావాలా, ఓకే, ఇది బాగుంది అంటారు.
కొమ్మ రాలేదు, కొద్దిగా తేడా అనిపిస్తుంది.
బాగుందండి, రిజల్ట్ పర్వాలేదు.
ఓకే అండి.